ఈ రోజు స్వర్గీయ గౌరవనీయులు జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా గుంటూరు నగరంలో మార్కెట్ సిగ్నల్ దగ్గర ఉన్న స్వర్గీయ జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి గుంటూరు మున్సిపల్ కమిషనర్ గారు మరియు గుంటూరు జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీమతి నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించి వారి చేసిన సేవలను ఉద్దేశించి మాట్లాడిన మన ఎమ్మెల్సీ గౌరవనీయులు శ్రీ చంద్రగిరి యేసురత్నం గారు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర బీసీ సంక్షేమం సంఘం రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు, ఈ కార్యక్రమంలో ఉన్నతాధికారులు, రాష్ట్ర బీసీ సంఘ నాయకులు, గుంటూరు జిల్లా బీసీ సంఘం నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మహిళల కోసము, అప్రెస్డ్ క్లాసెస్ రైట్స్ కోసము చాలా పోరాడిన వ్యక్తులు. ఇండిపెండెన్స్ టైంలో, దానికి ముందు కూడా సమాజంలో చాలా సమస్యలు ఉన్నప్పటికీ మహిళల్ని ఇంకా డిప్రెస్ క్లాసెస్ని, అప్రెస్ క్లాసెస్ని చాలా హీనంగా సొసైటీ ట్రీట్ చేస్తున్నాయి అనే అంశం మీద అప్పటికే చాలా ఓపెన్గా స్పీక్అవుట్ చేసిన వ్యక్తి ఆయన. ఆయన వాళ్ళ వైఫ్ మాట్లాడడమే కాదు, వాళ్ళని ఇంకా కూడా వాళ్ళ లైఫ్ని మెరుగుపరచడానికి వాళ్ళు ఆయన ఫస్ట్ వాళ్ళ వైఫ్కే ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళ ఇంట్లో కూడా సిస్టర్తో ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కలిపి మహిళల కోసము, గర్ల్స్ చిల్డ్రన్ కోసం ఒక స్కూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఎప్పుడంటే ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో, అంటే సమాజంలో ఆ కాలంలో ఇట్లాంటి థాట్స్ లేని సమయంలో ఆయన దీనికి ముందడుగు వేశారు. సో ఇవాళ మహిళలందరూ కూడా ఖచ్చితంగా మనము ఆయనకు కానీ వాళ్ళ వైఫ్ సావిత్రిరావు ఫూలే గారికి కానీ ఖచ్చితంగా రుణపడి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు చేసిన ఆందోళన, ఆ రోజు తీసుకున్న స్టెప్స్ వల్ల ఇవాళ education, particularly girl child education అనేది కూడా ఒక కామన్గా ఒక రైట్ లాగా అందరు కూడా తీసుకుంటున్నాము. ఒక కాలంలో అట్లా లేదు. సో ఇవాళ ఆయనని గుర్తు తెచ్చుకుంటూ సమాజంలో ఉన్న అందరూ కూడా ఆయన గురించి తెలుసుకొని, ముఖ్యంగా ఇప్పుడు ఉన్న యువత కూడా ఆయన గురించి తెలుసుకొని ఇంకా కూడా ఆ కోణంలో ఇంకా ముందుకెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
Jyotirao Phule గారి నూట ఇరవై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయన ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సామాజిక సంస్కర్తగా మహిళల పట్ల, మహిళలకు విద్యా అవకాశాలు, వెనకబడినటువంటి వర్గాలకు ముందుకు నడిపించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు.
భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక పక్కన గాంధీజీ గారు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటే, రెండో పక్కన మహిళల్లో స్వాతంత్ర భావాల్ని, అణగారిన వర్గాల్లో స్వాతంత్రం కల్పించేటువంటి దిశగా అడుగులేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈరోజు మొట్టమొదటి మహిళల కోసం హాస్టల్ ఏర్పాటు చేసి విద్యాభ్యాసం కల్పించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. సామాజిక సంస్కర్తగా అణగారినటువంటి వర్గాలకు ఒక బృహత్తరమైనటువంటి ఆలోచనతో వారందరూ కూడా మే ఏదైతే ఓసీ వర్గాలతో పాటు సమానంగా ముందుకు సాగాలని, అణగారినటువంటి వర్గాలకు సమాన హక్కులు కల్పించాలని, వారికి చదువు విద్యాభ్యాసం ద్వారానే విజ్ఞానం కలుగుతుందని, తద్వారా సమాజంలో సమాన స్థాయికి ఎదగలుగుతారని భావనతో ఆ రోజు మొదలుపెట్టినటువంటి ప్రయత్నం ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బీసీలు అణగారినటువంటి వర్గాలకు పెద్దపీట వేస్తూ వారి కోసం ఒక సామాజిక వర్గాన్ని కాపాడుకోవడానికి ఈరోజు వారందరికీ కూడా కొత్త చట్టాన్ని రూపొందించి అణగారినటువంటి వర్గాలకు అవకాశాలు కల్పిస్తూ, మహిళలకు సమాన అవకాశాలు కల్పిస్తూ సాక్షాత్తు ఒక హోంమంత్రి కూడా మహిళకు ఇచ్చినటువంటి పరిస్థితులు కానీ, అంతేకాకుండా ఉద్యోగ అవకాశాల్లో రాజకీయ రిజర్వేషన్లో కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిచేస్తూ ఈరోజు ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వ్ రిజర్వేషన్ కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ఈరోజు తెలియజేస్తూ, జ్యోతిరావు గారి స్ఫూర్తితో తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అణగారినటువంటి వర్గాలకు, మహిళలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం.